హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం మా బాబాయ్ వాళ్ళ బావి కాడికి అయితే పోతున్నాం. మోటార్ అయితే ఒక బావి కాడ నుండి ఇంకో బావి కాడికి తీసుకువెళ్ళడానికి పోతున్నాం. సో ఈ వీడియోలో అయితే వచ్చేసి మా బామ్మర్ది గాడిని మా తమ్ముడు గాడు కామెడీ అయితే బాగుంటుంది. ఈ వీడియోలో చివరి వరకు చూడండి. సో మీకు వాళ్ళ కామెడీ అయితే అర్థమైపోతుంది. సో ఇప్పుడైతే మేము బావి దగ్గరికి అయితే వెళ్తున్నాం. బావి దగ్గరికి అయితే వచ్చేసాం. మా అన్న వాళ్ళు అయితే మోటార్ అయితే ఇప్పుతున్నారు, చూడొచ్చు. ఇప్పుడు మా తమ్ముడు గుండుగాడు అయితే ఎంట్రీ ఇచ్చాడు. అలాగే వాని వెనక మా బామ్మర్ది కూడా వచ్చేసాడు.
నీ పద్ధతి కాదు అసలు.
మా బామ్మర్ది గారిని మోటార్ ఇప్పమంటే వాడు అటు ఇటు చేస్తుండు. మా గుండుగాడైతే ఏం చేయనో అర్థం కాక గుండె అయితే గీక్కుంటుండు. వానికి పిచ్చి లేస్తుంది ఆ మోటార్ చూసి. ఇంకో గుండుగాడైతే రేగు పండ్లు ఎక్కడ దొరుకుతాయని చెప్పి వాడు పొలం మొత్తం తిరుగుతున్నారు ఫ్రెండ్స్. మా గుండుగాడైతే మా బామ్మర్ది గారిని డిక్కి అయితే వలగొడుతుండు.
ఫోన్ ఫోన్
దీనికి మనం మనం ఎట్లున్నా తెలుసా బావ, దీనికి మామూలు కొట్టు బాగా నొప్పి.
అయ్యో బాగా నొక్కుతాడా డైరెక్ట్. నువ్వు కూడా అని చెప్పినా నేను చెప్పాను. మీ అయ్యే చేసుకున్నా చెప్పాను మీ తాత మీ అయ్యే నువ్వు అయ్యేది కాదు మామూలు కాదు. ఏంది ఇస్తారన్న ఊరికే అదే.
మా గుండుగాడు అలా గుద్దగానే మా వాడైతే బాక్సర్ పైకి అనుకుని మోటార్ పట్టనీకైతే వెళ్ళాడు ఫ్రెండ్స్. మా బామ్మర్ది గారు మోటార్ కాడికి పోగానే మా తమ్ముడు గుండుగాడు బయటకైతే వచ్చేసాడు.
అంటే ఏమైతే
మా గుండుగాడు వచ్చి డ్రిప్ సిలిండర్ అయితే గెలుపుతున్నాడు.
దానికి కనెక్షన్
వాళ్ళు అయితే ఫుట్బాల్ అయితే బయటికి గుంజారు. మా గుండుగాడు అయితే ఎగబోతుండు.
నీదేనా అది?
రూపాయలు అలెక్సా.
హలో,
మా బాబాయ్ వాళ్ళు అయితే గడపార కడుతున్నారు ఫ్రెండ్స్ మోటార్కి బయటికి తీసుకోవడానికి.
నేను సిద్ధి ఆడ పట్టుకొస్తా కానీ ఏంటి నేను రాలే రాదే ఇంటికి అయితే ఆ మోటార్ ఒక్కని పోతా.
ఎటు ఇంటికి అన్నా? ఏ లేదన్న, అంతే న్యాచురల్.
అరే చక్క ఈ గాలెంబడి చక్క బాగాలకి వెళ్తావు, చక్క
తెలియనే తెలియదు. అమ్మో పోలే పోదు అటు.
మరి తెచ్చుకోరా.
ఆ మోటార్ ఎత్తుకొని పోతా కానీ ఇది దీన్ని అయితే తీసుకున్నావు.
ఇది ఇది ఉన్నది ఊళ్ళో పోసు, అక్కడ పోసుకోవాలి.
ఆడికి దాకా పోవాలి ఇప్పుడు అది.
సామాన్య ఆయన ఎత్తుకోవుతాడు ఆ మోటార్ ఒక్కరు వేసుకోవాలి.
రా పైపు పట్టుకొని పోతాం, ఈ పైపు పట్టుకొని
మా గుండుగాడైతే చేతులకు మోటార్ పట్టడానికి పోయిండు ఫ్రెండ్స్.
లతులు పట్టరా.
చూడండి, ఒక్కసారి అయితే మోటార్ లేపాడు, మళ్ళీ కింద పెట్టి నా వల్ల కాదని నేను అన్నాడు.
మరి భుజం మీద పెట్టుకోవాలిరా.
భలే ఉన్నాయని
నేను అందుకే ఇది కట్టుకోడికి ఇట్లా పోరా అంటానా.
నీ నీ
నేను మళ్ళీ పూరనికి లేస్తాను వానికి ఇచ్చేస్తారా?
అలాగే నేను వేరే అన్న వాళ్ళు అయితే మోటార్ అయితే పట్టుకొని పోతున్నాం ఫ్రెండ్స్. మా గుండుగాడు అయితే వేరే ప్లాంజ్ పైపును అయితే పట్టుకొని వెళ్ళిపోయిండు.
భూపాల దగ్గర అలసిపోదు.
ఇప్పుడు మోటార్ని అయితే ట్రాక్టర్ మీద అయితే పెట్టేసాం.
ఇట్లా పెట్టాలి పొరుగు. ఇది ఇట్లా రావాలి.
మరి మమ్మల్ని వీడియో తీస్తారా?
ట్రాక్టర్ అయితే ఇప్పుడు వెళ్ళిపోతుంది వేరే బావి దగ్గరికి. అలాగే ఇంకో గుండుగాడైతే బైక్ వేసుకుని అయితే మళ్ళీ ట్రాక్టర్ వెనక ఫాలో అవుతున్నాడు. ఇప్పుడు నేను ఆ గుండుగాని నేను ఫాలో కావాలి. మా తమ్ముడు గుండుగాడైతే నా బండి అయితే ఎక్కేశాడు ప్లాంజ్ పైప్ పట్టుకొని.
మిమ్మల్ని అలకటి పని చూసుకున్నాడు కదా వెంకటేష్ బావ.
ఎవరు అది మీకు తెలవాలా?
ఉండదు అలకటి పని ఎదురత్తగా మళ్ళా.
వాళ్ళు చెప్పులే
అరే అన్న
మరి, చెప్పులు ఎట్లా రా? చెప్పులు లేకపోతే
వాళ్ళది అంతే. నేను వేసుకొని వచ్చి
గుండుగాడిని మా బామ్మర్ది గాడు థమ్స్అప్ కోసం అయితే ప్లాన్ వేశారు.
వెంకటేష్ బావను అన్న వచ్చినాం కదా, ఒక నూట ఇరవై కొట్టు థమ్స్అప్ అన్న గ్లాసులు పట్టుకొని వస్తా, అట్నే చెప్పులు పట్టుకొని వస్తా అని చెప్పు డైరెక్ట్.
చెప్పాను నేను అర్థం పైపు ఈడ వారిపోయింది ఎక్కువ పోయేద్దాం బా.
ఎర్రిపుగ్గాడా ఈడు? ఎర్రిపుగ్గాళ్ళకి చేస్తానే ఏందిరా?
ఎంత ఇరుక్కురా
ఎర్రిపుగ్గ పోయి ఆ చెప్పులు ఇట్లా పట్టుకొని ఆడ థమ్స్అప్ తీసుకొని పట్టుకొని వస్తానే ఇడికి రా, లేకపోతే దింగి అట్లనే వానికి అదే ఎవడు మోయాల్సి వస్తుందా అని ఆ లక్కీ అని వచ్చేస్తుంది కదా.
నాకు దాటే వరకు పోయి తాగేస్తా. కాదు బాబాయ్,
ఎర్రిపుగ్గాడు
కారు ఇప్పుడు నువ్వు పోరా.
నేను ఎట్లా దిగాలి ఇప్పుడు? నేను
అరే పట్టు, నువ్వు కూడా పోరు, ఇద్దరు పోర్రియా.
అరే తీయడానికి నా పొట్ట
రారా దిగే నా నా నేను బీరాలు తగ్గింది కదా. హ్యాంగ్ ఓవర్ కూడా అయింది పొద్దున.
మా బామ్మర్ది గాడు కావాలని మా గుండుగాని అయితే గెలుపుతుండు. వానికి కోపం వచ్చి పైపుతో అయితే కొడుతుండు మా బామ్మర్ది గారిని.
ఎందుకు కొట్టుకుంటారు రా? రే అరే గుండు వలుగుతారు పైపు అయితే.
మా బామ్మర్ది గాడు అయితే ఉరుకుతున్నాడు.
ఒక్కొక్క లంజం కట్టుతున్నాక
మనం బాగా వచ్చింది అరవింద్కి.
మళ్ళీ పోయి మా బామ్మర్ది గాడు అయితే గుండుగా నూకే గెలుకుతుండు. మళ్ళీ గెలుకుతుండు మా బామ్మర్ది గాడు గుండుగాన్ని. ఇక్కడేమో మా బామ్మర్ది గాడు గుండుగాడు అయితే పైపుతో కొట్టుకుంటున్నారు. ట్రాక్టర్ అయితే బావి దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. నా ట్రాక్టర్ అయితే బావి దగ్గర పెట్టేశాడు. ఫస్ట్ గుండుగాడు అయితే పైప్ అయితే ఆడ పడేశాడు. ఇంకో గుండుగాడు అయితే మనకి ట్రాక్టర్ నడపపోయినా పోయి ట్రాక్టర్ సీట్లో డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇప్పుడు మా తమ్ముడు గుండుగాడు అయితే రేగు పండ్ల కోసం అయితే రేగు పండ్ల చెట్టు కాడికి వచ్చాడు.
రేకలు తీయకుంటారా ఇవి? అక్కడ పైన ఉన్నాయి. ఆ ముళ్ళు మిల్ల ముళ్ళు ముళ్ళు
మా బాబాయ్ మోటార్ ఎక్కడ పెట్టాలో డిస్కస్ చేస్తున్నారు. వీడేమో ఇక్కడ రేగు పండ్లు తింటున్నాడు.
చూద్దామని పక్క జరగా చాలా మంచి
మెల్లరా. అర్రే వడ్డా కింద పట్టుకోరా, నువ్వు బయటికి రా.
ఇంకోటి ఉన్నాయి
పట్టుకోరా లచ్చులు.
ట్రాక్టర్ని అయితే వేరే పెట్టేశారు. ఇక్కడ ట్రాక్టర్ అయితే పెట్టేశారు. ఇప్పుడు మనం మోటార్ అయితే దింపాలి. మా బామ్మర్ది గారు అయితే ట్రాక్టర్ ఆపలేదు.
హాలు
ఇప్పుడు ఇప్పుడు ఇక తగలమని
మోటార్ దింపినాక మా వాళ్ళు అయితే బావిలో చేపలు ఉన్నాయని చూస్తున్నారు. అన్న వాళ్ళైతే బావిలో చేపలు ఉన్నాయని చూస్తుంటే మా గుండుగా మాత్రం వాళ్ళని కామెంట్ చేస్తున్నాడు.
ఎన్నో పెంచుతానా అంటాను. పెంచి ఏం చేస్తావు చెప్పక ముచ్చట.
ఏం చెప్తా ఇంద్రా,
పెంచి ఏం చేస్తావు చెప్పు నాకు అర్థం.
అదో ఆనందం.
ఏమన్నా
అనుకునే
సక్సెస్ఫుల్గా మోటార్ అయితే కింద దింపేశాం. అన్న అయితే ట్రాక్టర్ వేసుకుని బయలుదేరాడు. మా గుండుగాడు ట్రాక్టర్ అదే ఊపులో చూస్తున్నాడు.
అప్పుడు పోతే సాయంత్రం దర్శనం అవుతుంది.
బాగా పెద్ద మనిషి
అయిపోయాయి చూడండి ఇక పైపులు.
అలా నీళ్ళేద్దాం పట్ట ఎటు సైడ్ పెడతావు, ఎవరు వేసుకోపోతారు నాకు అర్థం. ఏ ఏ దొంగ ఉన్నాడు చెప్తా ఊళ్ళో.
ఇప్పుడు లీవ్ అయితే సాయంత్రం ఐదు బస్సు రాదా?
మా బామ్మర్ది గారు అయితే లవర్తో ఫోన్ మాట్లాడుతున్నాడు.
లేదా వాడతలేదు.
ట్రాక్టర్ అన్న అయితే వెళ్ళిపోయాడు.
వద్దంటే మరి పొద్దున ఎట్లా మరి ఎంత ఆనర్లు
బండ్లు ఉన్నాయి, బండ్లే.
ఏది ఏ బో బోల్ట్లా? మూడు బోల్ట్లు, మూడు బోల్ట్లు. గివిటి గివిటి గివి లేవు.
ప్రపంచి నా దగ్గరనే కానీ
ఆ మూడు బోల్ట్లు దానినే ఉన్నాయి, బండ్లు బండ్లు ఉన్నాయి.
ఇక్కడ నుండి అయితే మేము బయలుదేరాము ఇంటికి.
హాయ్ రా.
బాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఇంటికి. గణేష్
మళ్ళీ ఇంకో గుండుగాడు రేగ్గాయ చెట్టు ఉందని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళాడు.
ఒరే ఉన్నాయి ఒకటి రా లచ్చి.
మళ్ళీ ఈ గుండుగాడు కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళాడు.
ఇది బాగా పెద్ద లాగా అయితే ఇది షార్ట్ వీడియో కాదు.
పండు ఉన్నాయా? అదే కదా
రెండు కనబడ్డాయి నాకు. మీద రెండు కనబడ్డాయి.
బైక్ దగ్గరికి అయితే వచ్చాము.
వచ్చే వీడియో కూడా పెట్టిండు.
ఇప్పుడు మా గుండుగాడు అయితే థమ్స్అప్ కోసం డిస్కస్ చేస్తున్నాడు మా
నీకు తెలియదా వచ్చేటదా?
అందుకే మన గ్రూప్లో యాడ్ చేసినాం మన పొలాలందరినీ.
బామ్మడి దాంతో.
పో నువ్వు తీసుకురా పో ఫస్ట్ అయితే థమ్స్అప్ పోయి.
నెంబర్ చెప్పురా.
బామ్మడి గాడు అయితే థమ్స్అప్ కోసం వేయాడు. మా గుండుగాడు అయితే చేతులు కాళ్ళు అయితే కడుక్కుంటున్నాడు.
చెప్పరా.
గుండుగాడు అయితే బోరింగ్ భలే కొడతాడు చూడండి.
అరే ఏం చేస్తున్నారు నువ్వు? అరే
ఆడు ఆని గుండు. మా బామ్మడి గాడు అయితే థమ్స్అప్ పట్టుకొని జెట్ స్పీడ్లో వచ్చేసాడు.
ఆడు థమ్స్అప్ ఇంత తొందర పట్టుకొస్తానుగా, ఫ్లాష్ మ్యాన్.
మళ్ళీ అందరు కొట్టినాడు కొట్టినట్టున్నాడు పైన. సరుకు ఊపకురా వద్దా
క్యాచ్ రా గుండె.
అటు గాలి పోతాయి. నువ్వు తాగినా నీకెందుకు మళ్ళీ ఊపద్దు గీపద్దు అంటే
మీరు తాగ మీరు తాగనికైనారా నేను చెప్పేది.
మనం మంచిగా
ఎట్లా తాగితే సచ్చుడైనా మళ్ళీ ఊపి తాగుతాయి, ఊపి అక్కడ తాగుతాయి అంతే.
అంతే అంతే.
గుండు ఎట్లా అంటే అట్లా కాదు. గుండె గుండె
గుండుగాడు థమ్స్అప్ అయితే గ్లాసులలో పోస్తున్నాడు అందరికి.
బాటిల్ అన్న
నాకెందుకురా?
ఆరోగ్యం బాగా
థమ్స్అప్ అయితే అందరికి. Bye friends.